Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్న పిల్లలకి లీవ్ ఇచ్చారనమాట. నిన్న ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, నిన్న వచ్చేసి ప్రిపరేషన్ హాలిడే అండి. ఇంకా మా పాపకైతే మ్యాథ్స్ ఎగ్జామ్ అనమాట మరుసటి రోజు. తను ఇంకా మరుసటి రోజు మ్యాథ్స్ ఎగ్జామ్ కాబట్టి ఇంకా మార్నింగే మామూలుగా ట్యూషన్కి అయితే వెళ్తూ ఉంటుందండి పాప అయితే. సార్ అయితే morning కూడా పెట్టుకున్నారు ట్యూషను. morning ఈవినింగ్ రెండు పూట్ల ట్యూషన్కి రండి అనేసి పెట్టుకున్నారంట ట్యూషన్ అయితే. అందుకని మా పాప morning లేవగానే ఆరు గంటలకైతే రెడీ అయిపోయిందండి. ఇంకా ట్యూషన్కి వెళ్ళాలమ్మా నేను అని చెప్తూ ఉంది. సెవెన్ కల్లా వెళ్ళాలంట. మేము లేచేసరికి మా పాప అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లీవ్ అంటే నేను మాత్రం లేటుగా లేస్తాను, అసలు తొందరగా లేవను అనమాట. ప్రతిరోజు అండి ఇలాగే అనమాట, అసలు రెస్ట్ అనేది ఉండదు ప్రతిరోజును. గత ముప్పై సంవత్సరాల నుంచి అనమాట, మా ఆయన్ని మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి morning లేచి తడువు ఇంకా టిఫిన్ భోజనం రెండూ చేసేయాలి. నాకైతే విసుగెత్తిపోయింది అనమాట ప్రతిరోజు మార్నింగే అన్నీ అంటే. అలా కనీసం లీవులప్పుడు కూడా లేదండి. లీవులప్పుడు కూడా ఏం చేస్తాడంటే ఆదివారం వస్తుంది కదా, ఇంకా ట్యూషన్కి బయలుదేరుతారు టయానికి, ఇంకా నైన్ కల్లా ట్యూషన్కి వెళ్ళిపోవాలంటాడు. అలా చేస్తూ ఉంటారు. ఇంకా నిన్న ప్రిపరేషన్ హాలిడే కాబట్టి ఇంకా చేయాల్సిన పని అయితే లేదు, ఇంట్లోనే ఉంటారు కాబట్టి నిదానంగా చేసుకుందాంలే అనేసి లేటుగా లేసామన్నమాట. ఇంకా మా పాప అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయనేమో నన్ను పాపను లేపు అని చెప్పారు, కానీ ఆలోపే పాప అయితే లేచి రెడీ అయిపోయిందండి. ఇంకా తనకి జుట్టు మంచిగా వేసుకుంది కదా, పువ్వు పెట్టుకోమ్మా అని చెప్పాను. అసలు నిన్ననే పెట్టుకోమని చెప్పానండి ట్యూషన్కి వెళ్ళేటప్పుడు, తను పెట్టుకోలేదు. ఇంకా నై సాయంత్రం ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత పెట్టుకో ఉండొచ్చు కదా జాబులు అంటే, రేపు పెట్టుకుంటానమ్మా అని చెప్పేసింది మా పాప అయితే. ఇదిగోండి ఇంకా ఈ చెట్టు అయితే మా పాప అయితే పువ్వు అయితే కోసుకుంటూ ఉంది. ఇక్కడ నేను ఇక్కడ సపోటా చెట్లు చూపిస్తున్నాను కదా, తెచ్చినప్పుడు బాగా పిందెలు ఎక్కువగా ఉన్నాయండి, మొత్తం రాలిపోయాయి అన్నమాట మేము తీసుకొచ్చిన తర్వాత. ఇంకా మా ఆయన అయితే దాన్ని పదే పదే చూసుకుంటూ ఇవి కాయలు వస్తాయా లేదా వస్తాయా లేదా అనేసి ప్రతిరోజు అనుకుంటారనమాట. ఒక రెండేమో మిగిలాయండి అందులో. మేము తెచ్చినప్పుడు ఉన్నాయి కదా మొగ్గల్లాగా, అవి రెండు మిగిలాయి. కనీసం ఇవన్నీ వస్తే బాగుండు అనేసి చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వైట్ రోజా పువ్వు ఉంది కదండి, ఇది చాలా చిన్నగా ఉంది నాన్న ఇది పెట్టుకో అన్నాను. లేదమ్మా రేపు పెట్టుకుంటానులే అని చెప్పేసింది అనమాట మా పాప అయితే. మొక్కలైతే ఇలా ఉన్నాయండి. ఇంకా ఎండ అయితే బాగా ఫుల్గా కాస్తూ ఉంది. వర్షం వచ్చేలా ఉంది అని అనిపించింది నాకైతే మాత్రం, అలాగే జరిగిందండి. ఇంకా నిన్న నైట్ అంతా వర్షం అనమాట, ఏకధాటిగా పడుతూనే ఉంది. ఇంకా మొక్కల్లో అయితే మట్టి అంతా ఎండిపోయిందండి. వాటర్ ఇవ్వాలి సాయంత్రము అని అనుకున్నాను. ఇదిగోండి మా పాప అయితే ఫ్లవర్ పెట్టుకునింది తల జుట్టుకి, ఫోల్డ్ చేసిందనమాట వెంట్రుకలు. ఇంకా ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ట్యూషన్ పిల్లలందరూ తను కొప్పు కట్టుకునింది కొప్పు కట్టుకునింది అనేసి అన్నారంట. కానీ తను ఫోల్డ్ చేసిందండి రబ్బర్ బ్యాండ్ పెట్టేసి. తనకి జుట్టు తక్కువగా ఉంది కదా, ఫస్ట్ అయితే మేము మా ఇంట్లో ఉన్నప్పుడు బాగా పొడుగ్గా ఉండిందండి మా పాపకి జుట్టు. మేము ఎప్పుడైతే రెంట్ హౌస్కి వచ్చామో, అంటే తిరుపతికి వచ్చామో, మేము ఉండే చోట హౌస్ ఓనరు వర్షాలు ఎక్కువ పడుతున్నాయండి. అప్పుడు వాటర్ అనేది ఇంట్లోకి వచ్చేసింది అనమాట. వాటర్ అయితే ఆ వాటరే మేము వాడుకుంటూ ఉన్నామండి. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆ వాటర్ బయటికి తీయలేదనమాట, అవే వాటర్ వేస్తూ ఉన్నారు. మేము అదే వాటర్ యూస్ చేయడం వల్ల పాపకైతే జుట్టంతా రాలిపోయిందండి. ఇప్పుడైతే చాలా బాధపడుతుంది. అవి పెంచుకోవడానికి ప్రతిరోజు నైట్ ఆయిల్ పెడుతూ ఉంటుంది, morning అయితే తలస్నానం చేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడిప్పుడు వస్తూ ఉంది తనకి బేబీ హెయిర్ అంతా లోపల నుంచి మొత్తము కుదుళ్ళ వరకు మొత్తం రాలిపోయిందండి. జుట్టు అయితే మాత్రం చాలా పల్చగా అయిపోయింది. ఇప్పుడిప్పుడు వస్తూ ఉందన్నమాట. ఇలా ప్రతిరోజు నేను తయారు చేసిన ఆయిల్స్ రెడీ చేయడం వల్ల అవి అప్లై చేసుకుంటూ, కాకపోతే ఏంటంటే ఫుడ్ సరిగ్గా తీసుకోదండి తను. ఆయిల్ అయితే అప్లై చేసుకుంటుంది కానీ ఫుడ్ సరిగ్గా తీసుకోదు ప్రాపర్గా. అయితే ఫుడ్ బాగా తీసుకున్నాం అనుకోండి మనకి జుట్టు అనేది తొందరగా పెరుగుతుందనమాట. తనకి గ్రోత్ లేకపోవటానికి కారణం ఏంటంటే తను ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోదు, మంచి ఫుడ్ తీసుకోదనమాట. ఎక్కువగా బయట ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. అదేవిధంగా ఆకుకూరలు తినమంటే అసలు తినదు, నట్స్ తినమంటే అసలు తినదు, ఇలా గుడ్డు తినమంటే తినదు, ఇలా చేస్తుందండి. దానివల్ల ఏంటంటే తనకి గ్రోత్ అనేది తొందరగా రావట్లేదనమాట, స్లోగా చూపిస్తూ ఉంది. మీరు ఎవరైనా కూడా జుట్టు బాగా గ్రోత్ అవ్వాలి అనుకుంటే నార్మల్గా అంటే ఏమీ అవసరం లేదు, బాగా నట్స్ తినాలి, ఆకుకూరలు తినాలి, బయట ఫుడ్ కొంచెం అవాయిడ్ చేసేసి మనం రెండు రోజులకు ఒకసారి ఆయిల్ బాగా మసాజ్ చేసి కొంచెం వేడిపైన డబుల్ బాయిల్ మెథడ్లో కొంచెం ఆముదము కొబ్బరి నూనె వేసుకొని కొంచెం డబుల్ బాయిల్ మెథడ్లో వేడి చేసుకొని తలకు అప్లై చేసుకొని బాగా ఒక టెన్ మినిట్స్ మసాజ్ చేసుకొని తలస్నానం చేసుకున్నామంటే టూ డేస్కి ఒకసారి జుట్టు అయితే బాగా ఒత్తుగా పెరుగుతుందండి. మనం తలస్నానం చేసుకుంటాం అనంగా ముందు ఒక వన్ అవర్ ముందు ఆయిల్ అప్లై చేసుకుంటే చాలు జుట్టు పెరగటానికి. ఇంకా మనం ఏవేవో ఆయిల్స్ వాడాల్సిన అవసరం అయితే లేదు నాకు తెలిసినంత వరకు అయితే. మనం ప్రాపర్గా ఫుడ్ బాగా తీసుకున్నామంటే జుట్టు ఆటోమేటిక్గా హెల్తీగా పెరుగుతుంది, జుట్టు స్ట్రాంగ్గా ఉంటుంది, జుట్టు అస్సలు రాలదు. అంతేకాకుండా మనము స్ట్రెయిన్ అనేది తగ్గించుకోవాలండి. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం కదా, ఎక్కువగా ఆలోచించకుండా సాఫీగా ఉండిపోవాలన్నమాట. అదొకటి కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది జుట్టు పెరగడానికైతే. ఇంకా అదండి జుట్టు జుట్టు గురించి అయితే ఇంకా మా పాప గురించి చెప్పాను కదా. వాళ్ళైతే ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇదిగోండి టిఫిన్ అయితే చేయాలి అనేసి జుట్టు మంచిగా దూకొని రబ్బర్ బ్యాండ్ అవి పెట్టుకున్నాను. నాకు కూడా బేబీ హెయిర్ అనేది వస్తూ ఉందండి. ఇంకా అది ముఖం పైన అంతా పడిపోతుంది.
నా ఓసీ తిప్పలు మామూలుగా లేవు. ఉప్మా అయితే చేసేయాలి, ఇప్పుడు ఉప్మా చేసేస్తాను. మా పాప కూడా వచ్చే టైం అయింది. ఇంక వచ్చిన వెంటనే ఆకలి ఆకలి అనేస్తుంది. ఇంకా అయితే ఉప్మా అయితే చూపిస్తాను. ఇది మామూలే కదా, అందరికీ వచ్చిందే కాబట్టి. పప్పుల పొడి రెడీ చేసుకునేటప్పుడు మాత్రం మీతో వీడియో అయితే షేర్ చేస్తాను. పప్పుల పొడి అయితే ఇంతకుముందు చేశాను, కానీ ఇప్పుడు చేశానో లేదో కూడా తెలియదు. ఇప్పుడు ఉప్మా అయితే టక టక రెడీగా చేసేసేయాలి. ఇంకా ఇది ఆనియన్ పీల్ కాబట్టి ఇదంతా సపరేట్గా చెట్ల కోసం. నా చెట్ల తిప్పలు అలా ఉన్నాయి, మరి ఇంకేం చేయలేము. ఇదండి.
ఇంకా ఇక్కడైతే నేను రెడీ చేసేసానండి ఉప్మా అయితే. మా పాప కూడా వచ్చేసింది, ఉప్మా చేశాను. అలాగే పప్పుల పొడి కూడా చేశానండి ఇక్కడ. మా పాప అయితే నిన్న లెమన్ రైస్ చేసావు కదమ్మా, లెమన్ లెమన్ రైస్ లేకైతే బాగుండేది పప్పుల పొడి అనేసి అంటూ ఉంది. ఇంకా ఎప్పుడు అసలు ఉప్మా చేయనండి మామూలుగా అయితే, ఎప్పుడో ఒకసారి చేసినా కూడా మా పిల్లలకైతే ఎందుకో ఉప్మానా అంటున్నారు. ప్రతి ఒక్కరింట్లో అట్లే ఉంటుంది కదా. నేను ఇంకా బియ్యం అయితే నానేద్దాము అనుకున్నాను, కానీ ప్రతిరోజు అలాగే అయిపోతూ ఉందండి, నానేలేకపోతున్నాను. ఎందుకంటే ఒకేసారి నాలుగు కిలోలు నానేస్తానండి, వారానికి సరిపడా బియ్యం అయితే నానబెట్టేసాను నానబెట్టేస్తాను. కాకపోతే అవి చెరిగి నానబెట్టాలంటే కొంచెం లేట్ అయిపోతుంది. నించొని ఉండాలి కదా ఎక్కువసేపు, దానివల్ల ఒక వన్ అవర్ అయితే పడుతుందండి నాకు ఆ బియ్యం చెరిగి చూసుకొని అవి నానబెట్టేసరికి వన్ అవర్ పడుతుంది నాకు. దానివల్ల ఏంటంటే రోజు డిలే అయిపోతుందన్నమాట. నేను బియ్యం నానబెట్టడం. ప్రతిరోజు మా ఆయన అయితే చెప్తూనే ఉన్నారు, బియ్యం నానబెట్టు బియ్యం నానబెట్టు మనకి ఇబ్బంది ఉండదు అని. ఈ మధ్య ఏంటంటే స్ప్రౌట్స్ అవి నానబెడుతూ ఉన్నానండి, తింటూ ఉన్నాము. ఇంకా అవి నానబెడుతున్నాం కదా, బియ్యం ఎందుకులే అనే లెక్కతో రెండు రోజులు అట్లా డిలే చేసేసాను. ఇంకా అలాగే రేపు నానబెడతాము రేపు నానబెడతాము అనే రకంగా అయిపోయిందనమాట. అట్లా ఇంకా మొన్న ఒకసారి చేశాను ఉప్మా, ఈరోజు ఒకసారి చేశానన్నమాట. కంపల్సరీగా ఇంకా రేపైనా నానబెట్టేసేయాలి. ప్రతిరోజు అండి morning అయితే ఇలాగే ఉంటుంది మా ఇంట్లో అయితే. morning కంపల్సరీగా టిఫిన్ చేసిన వెంటనే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తానండి. బట్టలు వేసే ముందు మొత్తం బట్టలంతా తీసేసి బెడ్షీట్ అయితే మారుస్తూ ఉంటాను. అంటే బెడ్షీట్ టూ డేస్కి ఒకసారి అయితే మారుస్తానండి. నిన్ననే చేంజ్ చేద్దాం అనుకున్నాను. నిన్న బట్టలు వేసేటప్పుడు దిండు కవర్స్ ఉన్నాయి కదండి, అవి అయితే తీసి వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా బెడ్షీట్ అయితే వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా తిరుగుతూనే ఉన్నారు, కూర్చుంటూ ఉన్నారు అనమాట. ఇంకా నాకు అది మార్చడానికి కుదరట్లేదు, అందుకనేసి ఈ పని ఈరోజు పెట్టేసుకున్నానండి. ఇంకా ఈరోజు కూడా డిలే డిలే అయిందంటే ఇంకా మధ్యాహ్నానికి పిల్లలు పిల్లలు వచ్చేస్తారు, ఇంకా బెడ్రూమ్లో కూర్చుంటారు, ఇంకా లేపలేను, చదువుకుంటూ ఉంటారు వాళ్ళు. అందుకనేసి morning బెడ్షీట్ తీసేస్తూ ఉన్నానన్నమాట. చేస్తాను. ఈ మధ్య ఏంటంటే పిల్లలు ఇంటికాడ ఉంటారంటే దానివల్ల కొంచెం డిలే అయిపోతుంది అంతే, ఇంకేం లేదు. వాళ్ళు వెళ్ళారంటే సాఫీగా చేసుకుంటాను నేను నా పనులన్నీ అనమాట. ప్రతిరోజు నా morning అయితే ఇలాగే ఉంటుంది. morning టిఫిన్ తిన్న వెంటనే బట్టలు తీసి వేసేస్తూ ఉంటాను. ఈ బట్టలు అయితే ఇంకా పడుతుందిలేండి టైం అయితే, సాయంత్రం నాలుగున్నర దాకా వేస్తూ ఉంటాను అనమాట. టూ అవర్స్ అయితే తీసుకుంటుంది సామాను బట్టలు వాషింగ్ మిషన్లో వేయటానికి, అవి ఉతకటానికి టూ అవర్స్ తీసుకుంటుందండి. ఒక్కొక్కసారి టూ రెండు సార్లు వేస్తాను, ఒక్కొక్కసారి మూడు సార్లు వేస్తాను అనమాట బట్టలు అయితే. ఇదిగోండి ఇంకా బెడ్షీట్ అయితే ఇక్కడ సర్దేశాను. కింద బెడ్షీట్ వేసాను కదా మెత్తది, అది మేము చలికాలం కప్పుకోవడానికని తీసుకున్నాను. కానీ ఇప్పుడు అటు చలికాలము లేదు, ఇటు వర్షాకాలం లేదు, మొత్తం ఎండాకాలం అన్నట్టే ఉంది కాబట్టి ఇంకా ఆ బెడ్షీట్ అయితే మాకు పని లేకుండా పోయింది. అందుకని కింద అయితే వేసేసానండి. ఆ బెడ్ తెచ్చి సుమారు పదహైదు ఏళ్ళు అవుతుంది. ఇంకా అది పాతదైపోయింది, దానిపైన అది వేస్తే బాగుంటుంది అనేసి నేను ఆ బెడ్షీట్ అయితే అలా కవర్ చేసేసాను. పడుకుంటే కూడా చాలా మెత్తగా ఉందండి అదనమాట. ఇంకా ఈరోజు ఏంటంటే ఆ బెడ్షీట్ తీసేసి రెండు బెడ్షీట్లు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా ఆడ బెడ్షీట్ క్లీన్ చేశాను కాబట్టి ఇంకా అవన్నీ హాల్లోకి తెచ్చుకొని మొత్తం ప్యాంట్లు సపరేట్గా, షర్ట్లు సపరేట్గా అయితే ఇక్కడ తీసేస్తూ ఉన్నాను అనమాట వాషింగ్ మిషన్లో వేయటానికి. ఇదండి ఇవాళ morning వ్లాగ్ అయితే మాత్రం. వ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి మీ నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇక్కడ నేను హెయిర్ గురించి చెప్పాను, నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. జుట్టు ఒత్తుగా పెరగాలి అంటే సింపుల్గా ఏమి మనం హెయిర్ ప్యాక్స్ అవన్నీ ఏమి అప్లై చేయనవసరం లేదు. నేను చెప్పినట్లు మీరు పాటిస్తే చాలన్నమాట, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అదేవిధంగా మనం ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం, నైటు ఇట్లా నాలుగు పూట్ల మనం తల అనేది దూతూ ఉండాలండి. దూకోవడం వల్ల కూడా మనకు జుట్టు అనేది రాలకుండా ఒత్తుగా పెరుగుతుందనమాట. మీరు అనుకోవచ్చు దువ్వడం వల్ల ఎందుకు జుట్టు రాలదు అని అనుకోవచ్చు, కానీ మనం దువ్వడం వల్ల ఏంటంటే చిక్కులు ఉండవు, రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. దానివల్ల మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుందండి.